అందరికీ నమస్కారం అండి వేదిక మీద ఉన్న వాళ్ళకి పెద్దలకి వేదిక కింద ఉన్న వాళ్ళందరికీ కూడా నమస్కారం థ్యాంక్ యూ సో మచ్ రాకేష్ ఫర్ ఇన్వైటింగ్ హియర్ ఫస్ట్లీ సినిమా కంటే ముందు చెప్పాల్సింది నేను జబర్దస్త్ కంటే ముందు మ్యాజిక్ షోస్ చేసేటప్పుడు రాకేష్ నాది అప్పటి నుంచి జర్నీ మాట నేను మ్యాజిక్ షో చేసేటప్పుడు బర్త్డే పార్టీకి తను వచ్చి మిమిక్రీను వెంటులాక్టిజం చేసేవాడు సో అక్కడి నుంచి పరిచయం సో అక్కడి నుంచి తన కెరీర్ ఫైట్ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చి జబర్దస్త్లోని ఒక టీంలోని కంటెస్టెంట్గా జాయిన్ అయ్యి తర్వాత టీమ్ లీడర్ అయ్యి తర్వాత ఇప్పుడు ఒక సినిమా ప్రొడ్యూస్ చేసి ఒక సినిమా రిలీజ్ చేస్తారంటే మామూలు విషయం కాదు ఇట్స్ అన్ ఇన్స్పైరింగ్ జర్నీ రాకేష్ ఆల్ ద వెరీ బెస్ట్ అండ్ గాడ్ బ్లెస్ యుఫ్ అంటే జబర్దస్త్ చేస్తున్న సేపు బాగానే ఉంది రాకేష్ లైఫ్లోకి ఒక లక్ష్మీదేవి వచ్చింది సుజాత సినిమా తీశాడు ఇప్పుడు ఇంకో లక్ష్మీదేవి వచ్చింది సినిమా రిలీజ్ చేస్తున్నాడు ఆ లక్ష్మీతో పాటు డబ్బులు కూడా రాకేష్కి తిరిగి రావాలి కొన్న ప్రొడ్యూసర్స్కి ఐ మీన్ డిస్ట్రిబ్యూటర్స్కి వాళ్ళందరికీ కూడా తిరిగి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎందుకంటే తన కష్టాన్ని దగ్గరలో ఉంచి ఇక్కడ జబర్దస్త్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఎంత కష్టపడ్డారు ఎక్కడి నుంచి వచ్చారు అనేది తెలుసు సో ఐ రియలీ అప్ టు యూ రాకేష్ థ్యాంక్ యూ సో మచ్ వన్స్ అగైన్ ఫర్ హ్యావింగ్ మీ హియర్ అండ్ ఆల్ ద వెరీ బెస్ట్ అండ్ గాడ్ బ్లెస్ యూ టు ద హోల్ టీమ్ రేపు సినిమాని థియేటర్స్ లో తప్పకుండా చూసి నచ్చితే పది మందికి చెప్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ వన్స్ అగైన్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ ఏమైనా తప్పులు మాట్లాడుంటే క్షమించండి సో మచ్ అన్న నీ నోట్ నుంచి వచ్చే ఏ మాట ఆనిమత్యం అన్న మస్తు మాట్లాడుతావు నువ్వు అయితే ఇక్కడికి వచ్చిన చాలా మందికి ఒక డౌట్ ఉన్నది నన్ను ముందుగానే అడగమని చెప్పారు నీ ఫోటో ఇక్కడ రాగానే మరి నేను ఒక ప్రశ్న అడుగుదాం అనుకుంటున్నాను దానికి సమాధానం చెప్తావా ఏదో ప్రీ రిలీజ్ ఈవెంట్ అన్నారు నాకు అసలు మైక్ పట్టుకుంటే టెన్షన్ ఇప్పుడేమో క్వశ్చన్లు అంటున్నారు సరే ఏది అడుగమ్మా ఏమటగా అమ్మట నా ఇందాక నన్ను అన్నావు కదా బిడ్డ నన్ నిందాకే మన్ను మళ్ళీ ఒక్కసారి అడమా రాకేష్ లైఫ్లో ఒక లక్ష్మిదేవి వచ్చింది మంచిగా సినిమా తీసాడు ఇప్పుడు ఇంకో లక్ష్మీదేవి వచ్చింది రిలీజ్ కూడా చేస్తున్నాడు ఒక్కసారి అని ఇక ఇక ఎందుకే పెళ్లి చేసుకోండి ఎన్నిసార్లు అడుగు రాకేష్ లో ఒక లక్ష్మీదేవి వచ్చింది సినిమా తీసాడు అని చెప్పనన్నా నువ్వే లక్ష్మీదేవి అందుకే చెప్పుకు అన్నమాట థ్యాంక్ యూ సో మచ్ అన్న అయితే ఇప్పుడు నేను అడుగుతే అడగాలనుకున్నది ఓ అమ్మో ఇదేదో కొంచెం సరే చెప్పమ్మా అడుగు అన్న చెల్లె ఎప్పుడు అన్నం తల ఎత్తుకునేటట్టే ఎత్తది తల దించుకునేటట్టు అస్సలే చేయది సరే అడుగమ్మా అడిగిన తర్వాత తెలుస్తుంది ఏంట అని అన్నా అన్న లగ్గం టెన్షన్ లగ్గం ఎప్పుడు వేసుకుంటే ఇన్నిసార్లు అడిగిన తర్వాత ఎవరలో చేసుకుంటారండి ఒకసారి చెప్పు రెండోసారి చెప్పు మూడోసారి చెప్పు అంటే ఇన్నిసార్లు చూసిన తర్వాత కూడా లైవ్ లో చూసిన తర్వాత కూడా ఆయనకున్న ఉత్సాహం మూడు అన్ని తొమ్మిది తయారు ఆన్సర్ చెప్పలేదు ఇంకా కళ్యాణం వచ్చిన అంతే అంతే ఆగదంట అవుతుందన్న ఎందుకంటే కక్కోసి ఆపుకోడానికి టాబ్లెట్లు ఉన్నాయి కళ్యాణం ఎప్పుడు చేసుకుంటాం ఏమో మా ఇక్కడ ఎక్కడున్న పెద్దవాళ్ళు లేదుగా మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల గర్ల్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు

అర్థమవుతుంది నేను చూస్తుంటే అర్థం కట్ల పెళ్లి అందరూ కూడా పూజలు చేసేటోళ్ళకి అంతగానో ఆశీర్వదిస్తే నువ్వు ఎప్పటికీ పూజలు చేస్తావు నిన్ను ఎందుకన్నా ఆశీర్వదిస్తలేడు దేవుడు అక్కడ చూడు పెళ్లి అయిన వాళ్ళందరూ చూడు వాళ్ళందరూ ఫోన్లో ఇలాగే బాగున్నాం ఇలాగే హ్యాపీగా ఉండు అని చెప్పిన ఒకరిని చూపి అన్న నువ్వు ఇట్లానే మంచిగా ఒక్క నిమిషం వెంకన్న అని అడుగుదాం అన్న ఈయన పెళ్లి చేసుకోవాలా లేదా అంటే తాడిచ్చిన ఎద్దులెక్క మొత్తం రోడ్డు మీద తిరుగుతున్నాడు ఈయన పెళ్లి చేయాలి చెప్పాను అన్న పెళ్లి పెళ్లి చేసుకున్నాడు సుఖంగా ఉంటే కాబట్టి చేసుకునికే పెళ్ళి అంత అవసరం చేసుకుంటే చేసుకుంటూ ఇక్కడ కానీ ఏ ఊరికి పెళ్లి అంటే ప్రపంచంలో పక్షులు కలిసినట్టు కలిసి ఉండాలి దానికి పెద్ద కథ కార్యక్రమం లేని పోని పంచాయతీ మీ ఎక్స్పీరియన్స్ మొత్తం ఇక్కడ బాధితులే అన్నా అన్నా వాళ్ళు ఎంత క సుఖపడ అక్కడ ఎంత కష్టపడ కష్టపడి కూడా అదన్నా ఒకళ్ళు పెండ్లి ముచ్చట అది నాలుగు గోడల మధ్యలో ఉన్నది అంటే అది అది అక్కడి వరకే ఉండాలి కానీ నేను పెండ్లి ముచ్చటతోని కొట్టుకుంటాలన్నా బయట దేశంలో హరిష్ అన్న మీరు చెప్పండి లగ్గం చేసుకోమంటారా వద్దంటారా మీరు చెప్పేదాన్ని బట్టి అన్న డిసైడ్ అవుతాడు ఏమైనా చెప్పు సార్ సార్ ఇప్పుడు ఈయన లగ్గం గురించి రాష్ట్ర ఇష్యూ విషయం చేస్తున్నాం అమ్మ బాలకృష్ణ అసలు ఉక్రెయిన్ రష్యా యుద్ధం కూడా ఇందుకే జరుగుతున్నది పెళ్ళి అయితే గిరాక్ తగ్గిపోతది అది బాగా తెలుసు కాబట్టి సుధీర్ అత మంచిగా ఉన్నాడు గిరాకు తగ్గిపోతది ఓకే ఇంతకంటే థ్యాంక్ యూ సో మచ్ సార్ మీల మిలన్ డోల్ అందరూ ఉండబట్టి నేను ఇంకా చాలా హ్యాపీగా ఉన్నాను సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అన్న మీరు ఇట్లానే ఉండాలి అస్సలు మీరు లగ్గమే చేసుకోవద్దు మీరు లగ్గం చేసుకుంటే ఎందుకు చేసుకుంటామని పంచాయత్కి వస్తారని చెప్తున్నా లే లేదు లేదు థ్యాంక్ యూ అండ్ రోజా మ్యామ్ గుడ్ టు సీ యూ ఆఫ్టర్ వెరీ వెరీ లాంగ్ టైమ్ జానీ మాస్టర్ వెరీ లాంగ్ టైమ్ హ్యాపీ షో శివ బాలాజర్ణ సో అందరికీ పేరు పేరున థ్యాంక్ యూ సో మచ్ ఫర్ గ్రేసింగ్ దిస్ ఈవెంట్ అండ్ సపోర్టింగ్ రాకేష్ అండ్ థ్యాంక్ యూ అండ్ అభి థ్యాంక్ యూ సో మచ్ మ్యామ్ థ్యాంక్స్ వాట్ లాట్ చాలామంది అడుగుతున్నారు బేసికల్లీ అదే రాకేష్ దీనికి రాలేదేంటి ఇంకా ఎప్పుడు అంటే చాలా ఈవెంట్స్ జరుగుతున్నాయి కదా రాలేదేంటి రాలేదేంటి అన్నారు మేము అందరం జబర్దస్త్ ఫ్యామిలీ అండి సీన్ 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 రెడీగా రెడీగా అయిపోయింది ఉంది రెడీ ఇదైతే ఒక సీన్ చూసి చూశాను హరిష్ గారు థ్యాంక్ యూ సో మచ్ సార్ సో యు కేమ్ ఆల్ ది వే టు సపోర్ట్ ఆర్ ఫ్యామిలీ జబర్దస్త్ ఫ్యామిలీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సో అందరు అడుగుతుంటారు బేసుకల్లి రాకేష్ నీ వెంట జరుగుతున్నాయి కదా రాలేదేంటంటే ఫోన్ చేసి అన్నమాట అన్న ఇంకా రాలేదేంటి అని చెప్పని చాలా మంది అడుగుతున్నారు అంటే మేము అందరం జబర్దస్త్ ఫ్యామిలీ అండి కొన్ని కొన్ని సార్లు రావడం లేట్ అవచ్చాము కానీ రావడం మాత్రం పక్కా సో థ్యాంక్ యూ మా